హాయ్ అండి, నేను మీ naveena. Welcome to another long video. ఈరోజు అయితే నా morningrotine ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఈరోజు అయితే పప్పుచారు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ చింతపండు అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి, చాలా గట్టిగా అయిపోయింది. దీనిని తుంచడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది, చాలాసేపు పట్టిందనమాట. ఇక నా ఓపిక అంతా దీని మీదే ప్రయోగించి ఇలా చేశాను.
హాయ్ అండి, ఈరోజు కర్రీకి అయితే పప్పుచారు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఇక చింతపండు అయితే ఒలిచి పెడుతున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చాలా గట్టిగా అయిపోయింది. ఇప్పుడైతే వీటిని అన్నిటిని విడిగా చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకొని నానబెట్టేసుకుంటాను. ఇక ఇక్కడైతే చూడండి, పప్పుచారుకి అయితే ఈ మాత్రం క్వాంటిటీలో అయితే చింతపండు అయితే తీసుకున్నాను. సో ఇదైతే ఇప్పుడు నానబెట్టేసుకొని తర్వాత అయితే ఇక పప్పు ఇదంతా అన్నం పెట్టేసుకుంటాను.
టైం అయితే అప్పటికి చాలా అయిపోయిందండి. పిల్లలైతే ఇంకా నిద్ర కూడా లెగవలేదు. ఫస్ట్ అయితే నేను వంట చేసుకుంటూ ఇక పిల్లల్ని అయితే లేపాలి. పప్పుచారు పొయ్యి మీద వేసేసి అన్నం కూడా ఇక గ్యాస్ మీద పెట్టేశానంటే పిల్లల పని అయితే చూసుకోవచ్చు. లేదు ఇవి చూసుకోకుండా పిల్లల్నే లేపుకుంటా కూర్చుంటానంటే ఇక్కడ పని ఇక్కడే ఆగిపోద్ది అనమాట. అందుకని అని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ అయితే పప్పు అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. కందిపప్పు ఏంటంటే ఇక్కడ 2 టీ గ్లాసులే తీసుకుంటున్నాను, ఎందుకంటే పప్పుచారుకే కదా, ఎక్కువేం అవసరం పడవు. 2 పూటలకు చక్కగా వస్తాయి, ఇంకా మిగులుతాయి కొంచెం. మేమైతే పప్పుచారు కాస్త ఎక్కువగానే తింటామండి, మెండుగా కలుపుకొని తింటాము. మా ఇంట్లో మా వారు కానీ నేను కానీ కర్రీ ఎక్కువ అన్నం తక్కువ అనమాట. కర్రీ కొంచెం ఎక్కువగానే తింటాము. మా పిల్లలకు కూడా అలాగే అలవాటు చేయాలని చూస్తున్నాము. సో వాళ్ళకి అలాగే అలవాటు అయితే బాగుండు, ఎందుకంటే కర్రీ ఎక్కువగా తింటేనే మంచిదంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటాలు ఇవన్నీ అయితే పప్పులో కట్ చేసుకొని డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఒక్కోసారి ఒక్కోలా చేస్తానండి, ఎప్పుడు ఒకే స్టైల్లో అయితే పప్పుచారు ప్రిపేర్ చేయను. ఒక్కోసారి అయితే ఫ్రై చేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ తర్వాత పప్పు అయితే కలుపుతాను. ఒక్కోసారి అయితే డైరెక్ట్గా ఇక టైం లేదు నా దగ్గర ఇక వెంటనే అయిపోవాలి అనుకున్నప్పుడైతే ఇలా పప్పులోనే అన్నీ వేసేస్తాను అనమాట. చింతపండు రసం ఒక్కటే పప్పు ఉడికిన తర్వాత మెదిపేసి తర్వాత కలుపుకుంటాను. ఇక సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి పప్పుచారుని అయితే బాగా మరగపెట్టేస్తాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అలాగైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈసారి ఎప్పుడైనా పప్పుచారు రెసిపీని డీటెయిల్గా చూపిస్తాను. మన వీడియోస్లో ఆల్రెడీ షార్ట్స్లో చూపించానేమో, నాకైతే ఐడియా లేదు, ఒకవేళ ఉంటే చెక్ చేయండి. ఇక్కడైతే అన్నం కూడా కడిగి పెట్టేస్తున్నానండి. ఏంటంటే ఉదయం పూట చాలా హడావుడిగా ఉండిద్ది. పిల్లల్ని ఒక పక్క లేపుకుంటూ వంట చేసుకుంటూ ఇక బయట కడిగి ముగ్గేసుకుంటూ అమ్మో మామూలుగా ఉండదనమాట. housewife అంటారు కానండి, ఇంటికాడ ఏం ఖాళీగా ఉండము, చాలా పనులు ఉంటాయి. మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎన్ని పనులు ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇక అనుకుంటారనమాట మగవాళ్ళు, మేము వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారు, తిని ఖాళీగా కూర్చోవడమే కదా అని చెప్పి. తిని ఖాళీగా అస్సలకి కూర్చోమండి. ఇక ఎక్కడక్కడ ఉంటాయి కదా, మీరు వెళ్ళేసరికి అవన్నీ చక్కగా సర్దుకోవాలి, మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇదంతా ఉంటుందన్నమాట.
ఇక్కడైతే పిల్లలు వాటర్ బాటిల్స్ కూడా కడిగి పెట్టేస్తున్నాను.
2 డేస్కి
ఒకసారి వాటర్ బాటిల్స్ని లిక్విడ్ వేసి అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటానండి. ఈ రోజు అయితే నార్మల్గా షేక్ చేసి వాటర్ పారబోసి తర్వాత అయితే వాటర్ పట్టేశాను. మా చిన్నోడైతే వాటర్ అస్సలకి తాగట్లేదండి. స్కూల్లో అయినా కంప్లైంట్ చేయాలి. వాటర్ ఎన్నైతే పోసి పంపిస్తున్నానో అన్ని చక్కగా ఇంటికి తెస్తున్నాడు అనమాట. కనీసం ఒక్క గుక్క కూడా తాగట్లేదు వాడు. అసలు వాటర్ తాగకపోతే చాలా ప్రాబ్లం కదండి. ఇక స్కూల్లో అయినా కంప్లైంట్ చేస్తే తాగుతాడేమో చూడాలి. ఇక నాకైతే వాటర్ అంత ఘనంగా ఎక్కువ అలవాటు ఉండదండి, ఇష్టంగా తాగననమాట. దానివల్ల నాకేంటంటే చాలా బాడీ ఓవర్ హీట్ ఎక్కువగా ఉంటుంది నాలో. సో దానివల్ల ఏంటంటే నాకు ఫేస్ నల్లగా రావడం ఇదంతా అవుతూ ఉంటుందన్నమాట. నేను ఫేస్ చేసింది నా పిల్లలు అయితే ఫేస్ చేయకూడదనే అనుకుంటాను. ఇక్కడైతే స్నాక్స్కి వచ్చేసి లాటికో చాక్లెట్స్ ఉంటాయి కదా, అవే ఉన్నాయి అనమాట. అవి ఇక తర్వాత ఏదో బిస్కెట్స్ ఉన్నాయి ఇంట్లో, అవి పెట్టేశాను. ఇక హాట్ అయితే ఈరోజు ఏమీ లేదు, స్వీటే రెండు. ఇక వాళ్ళ మ్యామ్ అయితే ఎక్కువ ఫ్రూట్స్ తెచ్చుకోమని చెప్తుందంట.
ఒకవైపు
పప్పు ఇంకోవైపు అన్నం అయితే గ్యాస్ మీద పెట్టేసి ఇక పిల్లల్ని అయితే లేపడానికి వచ్చానండి. టైం అయితే అప్పటికి దగ్గర దగ్గరగా 7:15 అయిపోయింది. ఇక ఇప్పుడు లేపితేనే ఇక వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళి బ్రష్ చేసి రెడీ అవ్వాలంటే చాలా టైం పట్టిద్ది. ఇక మా వారైతే పిల్లల్ని లేపమన్నానంటే వాళ్ళని ఇంకొంచెం ఆయన దగ్గరికి జరుపుకొని చక్కగా నిద్రపోతారు ముగ్గురు దుప్పటి కప్పుకొని. ఇక ఇలా కాదని చెప్పేసి నేనే వెళ్ళి లేపాను. లేచారనమాట పిల్లలు వచ్చేసి. వాళ్ళైతే ఇక బ్రష్లు చేస్తున్నారు. తర్వాత వచ్చేసి నేనైతే పప్పుచారు పెట్టేస్తున్నాను. ఇవి కొంచెం సిమ్లో పెట్టి మరగనిస్తూ ఉన్నానంటే ఈ లోపల పిల్లల పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవచ్చు. వాళ్ళకి స్నానాలు చేపించడం కానీ బట్టలు కానీ ఇదంతా కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇక ఇక్కడైతే పప్పుచారు కూడా ఈ లోపు అయితే రెడీ అయిపోతూ ఉంటాయి. ఇక టిఫిన్కి అయితే ఏం చేయాలని అడిగితే సేమియా ఉప్మా చేయమని చెప్పారు.
పప్పుచారు అయితే ప్రిపేర్ చేసుకొని ఇక సేమియా ఉప్మా కూడా చేసేసుకుందాం పదండిక.
పిల్లల్ని అయితే ఇక లేపేసి వాళ్ళకి స్నానాలు చేయించేసి ఇక రెడీ చేసిన తర్వాత ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మా పెద్దోడైతే సేమియా ఉప్మాని సౌమ్య ఉప్మా సౌమ్య ఉప్మా అంటాడు. సో అందుకే అక్కడ నవ్వుకుంటున్నాను అనమాట. మమ్మీ నాకైతే ఈరోజు సౌమ్య ఉప్మా చెయ్యి అని అడుగుతున్నాడు. ఇప్పుడన్నా కొంచెం నయ్యం, ఇంతకుముందు అయితే సౌమ్య పిన్ని ఉప్మా చెయ్యి మమ్మీ అనేవాడు. ఎందుకంటే మా పెద్ద చెల్లి పేరైతే సౌమ్య అనమాట. అందుకని చెప్పేసి వాడికి సేమియా అని రాక ఇక సౌమ్య పిన్ని ఉప్మా సౌమ్య పిన్ని ఉప్మా అనేవాడు. సో ఇప్పుడైతే సౌమ్య పిన్ని ఉప్మా కాదమ్మా అది సేమియా ఉప్మా అంటే కొంచెం పిన్ని తీసేసాడు అనమాట. ఇప్పుడైతే కొంచెం సౌమ్య ఉప్మా చెయ్యని అడుగుతున్నాడు. అది కూడా చిన్నగా మాన్పించేసి సేమియా ఉప్మా నాలి, లేకపోతే అది తెగ ఫీల్ అయిపోద్దేమో ఇక ఈ వీడియో చూస్తే.
ఇక్కడైతే పప్పుచారుకైతే పోపేసేస్తున్నాను. పప్పుచారు అయితే కాగిపోయాయండి, చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. నేను పప్పు కానీ పప్పుచారు కానీ చేసేటప్పుడు కంపల్సరీ ఎక్కువగా వెల్లుల్లి అయితే యూజ్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ ఆల్మోస్ట్ మీరు చూసుంటే ఎక్కువగా వెల్లుల్లి అయితే ప్రతి దాంట్లో వేస్తూనే ఉంటానండి. చాలా మంచిది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి.
వెల్లుల్లి
ఎక్కువగా వాడడం వల్ల మనకి వాతం కానీ అలాంటివన్నీ చేయవండి. ఇక మనకి భోజనం కూడా చక్కగా తినగలుగుతాము. మనకి పొట్టకి ఎలాంటి సమస్యలు లేనప్పుడే కదా ఫుడ్ కాస్త చక్కగా తినగలం. అందుకని చెప్పేసి పిల్లలకి ఎప్పుడైనా సరే వెల్లుల్లి అలాగా అన్నంలో కలిపేసి పెట్టేస్తానమాట. ఇలా నలిపేసామంటే వాళ్ళకి తెలియదు, తినేస్తారు. నేనైతే మామూలుగానే తింటాను, మా వారు కూడా మామూలుగానే వెల్లుల్లి తినేస్తారు. సో మాకైతే వెల్లుల్లి పరంగా ఎలాంటి ప్రాబ్లము లేదు, చాలా మంచిది కాబట్టి కాస్త తింటామన్నమాట. ఇక్కడైతే పప్పుచారు కాగిపోయినాయి. నాకెందుకో కొంచెం సాల్ట్ చాలేదనిపించింది. ఇక అయితే ఇక్కడ కొంచెం అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని పిల్లలకైతే లంచ్ కలిపేస్తున్నానండి.
పిల్లలకైతే
ఎందుకంటే టైం అయితే చాలా అయిపోయింది. మా వారైతే ఓ పక్క కంగారు పెట్టేస్తున్నారు, కానివ్వు కానివ్వు అని చెప్పేసి. పిల్లలు మా వారైతే ఒక పక్కన టిఫిన్ చేసేస్తున్నారండి. వాళ్ళు టిఫిన్ తినే లోపల మా వారికి కానీ పిల్లలకు కానీ క్యారేజ్ అయితే కట్టేసేయాలి. మళ్ళీ స్నాక్స్ కూడా పెట్టేశాను కదా ఫస్టే. సో ఇక్కడ పిల్లల్ని పంపించేసిన తర్వాత మా వారు వెళ్ళాక ఇక కిచెన్ అవతారం చూస్తున్నారు కదా, ఎక్కడి అక్కడి ఉన్నాయి. ఇవన్నీ సర్దుకొని మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోవాలన్నమాట. ఇక చూశారు కదా దుప్పట్లు ఎలా లాగేసి వెళ్ళారు. ఇక ఇవన్నీ సర్దుకునేలేక నా తల ప్రాణం తోక్కొస్తుంది. ఇక వెనకాల బట్టలు కూడా చూశారు కదండి, చాలా ఉన్నాయి. 2 రోజుల మించి మడత పెట్టట్లేదు. సో ఈ రోజు అయితే మడత పెట్టాలి. ఇక వాటర్ బాటిల్స్ ఫ్రిడ్జ్లో నుంచి తీస్తారు కదా, అవి కూడా ఇక వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడైతే వచ్చి బట్టలు అయితే మడతేసుకుంటున్నాను. ఈ వీడియో చూసేటప్పుడు అమ్మో ఎంత పని చేశానా అనిపించింది. మళ్ళీ ఇక్కడైతే బట్టలు మడతేయడం అంటే నాకు పరమ ఇసుకండి చెప్పాలంటే, ఎందుకో తెలియదు కానీ బట్టలు మడతేయాలంటే ఇసుగ్గా అనిపిస్తుంది నాకు. ఇంకే పనైనా చేస్తా కానీ ఇక్కడికి వచ్చేలేక నాకు కొంచెం అసలు అమ్మ తర్వాత చేయొచ్చులే అన్నట్టు అనిపిస్తుంది. అయినా పర్లేదు కదా, చేసుకోవాలి మన పనులు మనమే. ఇక్కడైతే బట్టలన్నీ మడతేసేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. తర్వాత వచ్చేసి ఇక ఇల్లు క్లీన్ చేసుకొని ఇక పూజ కూడా చేసుకోవాలి. 2 రోజుల మించి పూజ కూడా చేసుకోవట్లేదండి. ఇక ఇల్లు అయితే నాన్ వెజ్ తిన్నాను కదా, సో అందుకని చెప్పేసి ఇల్లు ఇవన్నీ తుడుచుకురాలేదు కాబట్టి ఇక పూజ అయితే చేయలేదు. ఈ రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇక బెడ్షీట్స్ కూడా మార్చేసాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, నాకు తెలిసి 1 వీక్ అయిందేమో బెడ్షీట్ వేసి, అందుకని ఈరోజు చేంజ్ చేసేసాను. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి. దేవుడి దగ్గర అయితే ఈరోజు దానిమ్మ పళ్ళు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంట్లో టిఫిన్ సేమియా ఉప్మా కొంచెం ఉంది కానీ నాకు అదైతే మింగుడు పడలేదనమాట. నాకేంటో కానీ టిఫిన్ చల్లగా అయితే అసలుకి తినబుద్ధి కాదండి. ఇక అట్టు, పూరి, చపాతి ఇలాంటివి తినగలను కానీ ఇక ఉప్మా కానీ ఇవైతే నాకు అసలు మింగుడు పడవు. పైన ప్లేట్లో అదే మా పిల్లలు కొంచెం వదిలిపెట్టెళ్ళారు. ఇక్కడైతే అది తినకుండా నేనైతే అన్నం కలుపుకొని తినేస్తున్నాను.
వేడి వేడి
వేడి అన్నంలో పప్పుచారు కానీ పచ్చడి కానీ కలుపుకొని తింటే స్వర్గమేనండి. ఇంకా ఏ టిఫిను పనికిరాదనమాట.
ఇక్కడైతే చేసిన పప్పుచారు కొంచెం అంత టమాటా పచ్చడి వేసుకొని తినేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూస్తున్న వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అండి. అంత ఇష్టం పప్పుచారు అంటే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్.